ఈ మధ్య saiyaara సినిమా సాధించిన భయంకరమైన విజయాన్ని చూస్తే నాకు 4 ఇండియన్ సినిమాలు గుర్తొచ్చాయి. ఒక టైంలో కదిలించి కదిలించి వదిలిపెట్టిన సినిమాలు, బలంగా మనసులో నాటుకుపోయిన సినిమాలు. మరీ ఎక్కువ సోది చెప్పను గానీ జస్ట్ ఒక్కసారి తలుచుకుందాం అంతే. మనిషికి కష్టాలు చాలా రకాలుగా వస్తాయి, విషాదాలు అనేక విధాలుగా చుట్టుముడతాయి. కానీ లవ్ ఫెయిల్యూర్తో వచ్చే విషాదంలో ఉండే బాధే వేరు. దాన్ని గనక సరిగ్గా స్క్రీన్ మీద చూపించగలిగితే ఏదో రకంగా కనెక్ట్ కాని మనిషి అంటూ ఉండడు. ఈ ప్రేమలో వచ్చే కష్టాలు మళ్ళీ రెండు రకాలు. ఒక రకం మనుషులు తెచ్చిపెట్టేవైతే, రెండో రకం జీవితం తీసుకొచ్చేవి. ఆ కష్టాలు చివరికి మనిషిని మరణం వరకు తీసుకెళ్తే కలిగే బాధని భరించడమే కాదు, చూడడం కూడా కష్టంగానే ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పబోయే 4 సినిమాల్లో 2 మరణం వల్ల ప్రేమ కలిగించే విషాదంలో ముంచెత్తేవైతే, మిగతా 2 ప్రేమ వల్ల మరణాన్ని తీసుకొచ్చింది. ఆ సినిమాలే నాకు నచ్చిన వరుసలో rockstar, Raanjhanaa, 3, ashiqui 2. ఇందులో రాంఝానా, ఆషికీ 2లో ప్రేమ విలన్ అయితే, 3 రాక్ స్టార్లలో అనారోగ్యం విలన్. కానీ 4 సినిమాల్లోనూ కనిపించకుండా దాక్కుని ఉన్న అసలు విలన్ వేరే ఉంది. అదే గిల్ట్. గిల్ట్ ఒక రకంగా మనిషిని మనిషిని చేస్తుంది, మరో రకంగా అదే మనిషిని నాశనం చేస్తుంది కూడా. రాంఝానాలో ప్రేమించిన అమ్మాయిని పొందాలన్న స్వార్థంతో ఆమె ప్రేమించిన అబ్బాయి చావుకు కారణం అవుతాడు హీరో. ఆ గిల్ట్తో మానసికంగా చచ్చిపోయి ఆమె క్షమాపణ కోసం వెంపర్లాడి చివరికి ఆమె వల్లనే చనిపోతాడు. అదే తను చేసిన తప్పుకి పశ్చాత్తాపం అనుకుంటాడు. రాక్ స్టార్లో లవ్ లో ఫెయిల్ అయ్యి గొప్ప సింగర్ కావాలని కళ్ళకన్న హీరో చివరికి అదే ప్రేమలోకి పీకలోతుల్లో మునిగిపోతాడు. తనకు కావాల్సింది కళ కాదు ప్రేమ అని రియలైజ్ అవుతున్న టైంలో ఒక పొరపాటు చేసి ఆ అమ్మాయి చావుకి తనే కారణం అవుతాడు. ఎవరి మీదైతే ప్రాణాలు పెట్టుకున్నాడో ఆ అమ్మాయి ప్రాణాలు తన వల్లనే పోతే ఆ గిల్ట్ని తట్టుకోవడం మనిషికి సాధ్యమా? ఆ హార్ట్ బ్రేక్ లా అనిపించే గిల్ట్ తోనే మొదట్లో అతను కోరుకున్నట్టుగా గొప్ప సింగర్ కూడా అవుతాడు చివరికి. జీవితంలోని ఐరనీని అద్భుతంగా చూపించే సినిమా ఇది. ఈ అకేషన్ లో ఈ సినిమా డైరెక్టర్ ఇంతియాజ్ అలీని తలుచుకోకుండా ఉండలేం. మనం చెప్పుకునే కోవలోకి రాకపోయినా tamasha లాంటి ఒక అద్భుతాన్ని సృష్టించిన డైరెక్టర్ అతను. ఇక 2012లో వచ్చిన 3 అనే తమిళ మూవీ ఎందుకో అట్టర్ ఫ్లాప్ అయింది కానీ నాకు చాలా నచ్చింది. ఎవరు అందులోనూ మన సౌత్ ఇండియన్ సినిమాల్లో అస్సలు ముట్టుకొని సైకలాజికల్ డిజార్డర్ అనే కాన్సెప్ట్ ని టచ్ చేసిన సినిమా ఇది. ప్రాణంగా ప్రేమించిన అమ్మాయిని పువ్వుల్లో పెట్టి చూసుకోవాలనుకుంటాడు ఆ అబ్బాయి. కానీ తనకి బైపోలార్ డిజార్డర్ ఉందని తెలిస్తే ఆ అమ్మాయి ఏమైపోతుందోనన్న భయంతో దాన్ని చివరి వరకు దాచిపెట్టి నరక యాతన అనుభవిస్తాడు. ఆమె గొప్ప జీవితాన్ని ఇవ్వాలనుకుంటే జీవితానికి సరిపడా బాధని మిగులుస్తున్నానన్న గిల్ట్ అతన్ని తనకున్న అనారోగ్యం కంటే ఎక్కువగా హింసిస్తుంది. చివరికి తన చేతుల్లోంచి, అంటే తన అనారోగ్యం చేతుల్లోంచి ఆమెను కాపాడుకోవడం కోసం తన ప్రాణాలు తనే తీసుకుంటాడు. క్లైమాక్స్ లో dhanush పెర్ఫార్మెన్స్ గుండెల్ని పిండేస్తుంది. ఇక నాలుగో సినిమా ashiqui 2. ఇది ఒక యూనిక్ కాన్సెప్ట్. జీవితంలో అనుకున్నవన్నీ ఎక్కువ కష్టపడకుండా వచ్చేస్తే ఆ మనిషి దగ్గర ఇక సాధించడానికి ఏమీ మిగలక జీవితం శూన్యంలా అనిపిస్తుంది. అటువంటి ఎర్లీ సక్సెస్ వల్ల డ్రింకింగ్ ఎడిక్ట్ అవుతాడు హీరో. తన కోసం ఏదైనా చేయడానికి సిద్ధపడేంత ప్రేమ ఉన్న ఒక అమ్మాయిని కూడా సంపాదించుకుంటాడు. కానీ తన తాగుడు అనే ఎడిక్షన్ తన జీవితంతో పాటుగా ఆ అమ్మాయి జీవితాన్ని కూడా నాశనం చేస్తుంది. అతను ఎన్ని తప్పులు చేసినా వదలలేనంత ప్రేమ ఆ అమ్మాయికి అతని మీద. ఒక రకంగా అది ఆమె ఎడిక్షన్. అటు పట్టి గుంజేసే తాగుడు అనే బలహీనత, ఇటు ప్రాణంలా ప్రేమిస్తున్న అమ్మాయిని బాధ పెడుతున్నానన్న గిల్ట్, చివరికి తన ఎడిక్షన్ని వదులుకోలేనన్న కంక్లూజన్కి వచ్చి ఆ అమ్మాయి ఎడిక్షన్ని వదిలిద్దాం అనుకుంటాడు. అందుకే సూసైడ్ చేసుకుంటాడు. వినడానికి నమ్మడానికి కష్టంగా అనిపించే, ఇంకా చెప్పాలంటే సిల్లీగా అనిపించే ఒక ఐడియాని తీసుకుని దాన్ని వర్కబుల్ చేశాడు మోహిత్ సూరి సినిమాలో. అదే మోహిత్ సూరి ఇప్పుడు జంజీని టార్గెట్ చేసి తీసిన సినిమా saiyaara. లైటర్ స్టోరీ లైన్ తో ఇప్పటి యూత్ కి అర్థమయ్యే భాషలో మంచి మ్యూజిక్ తో ఈసారి ఒక హెల్త్ ఇష్యూని, దానివల్ల ప్రేమలో కలిగే గిల్ట్ ని విలన్ని చేసి తీసిన సినిమా saiyaara. నాకైతే నచ్చలేదనుకోండి, జస్ట్ ఈ కాంటెస్ట్ లో నాకు నచ్చిన సినిమాల్ని గుర్తు చేసుకోవడం కోసమే దాని గురించి మాట్లాడాను. తెలుగులోనూ ఇటువంటి సినిమాలు ఉన్నాయి కానీ నేను చూడాల్సిన టైంలో చూడాల్సిన విధంగా చూడలేకపోయాను కనుక అవి నా మీద ఇంపాక్ట్ చూపించలేదు, అందుకే చెప్పడం లేదు. మరో గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ సినిమాలన్నింటిలోనూ ఒక కామన్ పాయింట్ ఉంది, కాదు ఉన్నాడు. అతనే ఈ సినిమాలకి పాటలు రాసిన లిరిసిస్ట్ ఇర్షద్ కమిల్. 3 సినిమాను వదిలేస్తే మిగిలిన 3 సినిమాలు, సయ్యారాతో కలిపి 4 సినిమాలు మ్యూజికల్ హిట్స్. అంతేకాదు ఆ పాటల లిరిక్స్ లో ఉండే లోతు పాతాళం అంతుంటుంది. పోలిక నెగిటివ్ గా ఉంది కానీ ఈ పాటలు దుఃఖంలో పాతాళమంత లోతుకి తీసుకెళ్లిపోతాయి అన్నది నా ఉద్దేశ్యం. మ్యూజిక్ డైరెక్టర్స్ వేరైనా ఆ పాటలన్నీ రాసింది ఇర్షద్ కమిలే. ఎంతో అద్భుతమైన పోయిటిక్ ఫిలసాఫికల్ సెన్స్తో రాసిన పాటలు ఇవి. ఇటువంటి లిరిసిస్టుల వల్లే ఇంకా హిందీ పాటల్లో పోయట్రీ కొన ఊపిరితో కొట్టుకుంటోంది. తెలుగులో మాత్రం సిరివెన్నెల గారితో పాటుగానే చచ్చిపోయింది అనుకోండి. ఈ పై సినిమాల్లో మీకు ఏది ఇష్టమో కామెంట్ చేయండి. ఇటువంటి సినిమాలు మీకు నచ్చినవి ఇంకా ఉంటే అవి కూడా చెప్పండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బై బై.